Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. Please last వరకు దయచేసి ఈ వీడియో అయితే చూడండి. ఎందుకంటే ఒక ఇద్దరు వృద్ధులు, తనకు ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు కుమార్తెల పెళ్ళి అయితే చేసేసిండు. అయితే ఇప్పుడు తన నలభై ఏళ్ళకు, తనకు నలభై ఏళ్ళు ఉన్నప్పుడే తన భార్యకైతే రాములు, వాళ్ళ భార్యకైతే రామక్క అక్కమ్మ అనే ఆవిడకైతే కాలు అయితే ఇరిగిపోయింది. ఇప్పుడైతే వాళ్ళకు జీవనాధారం ఏం లేదు, కొడుకులు లేరు, ఇద్దరు మాత్రమే ఉంటారు. పింఛన్ వల్ల పింఛన్ అయితే పింఛన్తో సరిపెట్టుకుంటే ఆడికి ఆడికైతే వాళ్ళు పూట అయితే తీస్తురు. అయితే ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి తినడానికి కూడా తిండి లేదు, వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్లో ఉర్రు. ఇది ఆల్రెడీ సాక్షి పేపర్లో అయితే మనకు పేపర్లో అయితే సాక్షి పేపర్లో అయితే వచ్చింది, చూడొచ్చు. సో చూపెట్టి ఇక్కడ సాక్షి పేపర్లో అయితే వచ్చింది, మీకు స్క్రీన్ మీద ఇస్తాను. కాకపోతే సాక్షి పేపర్లో అయితే వచ్చింది. అయితే ఏం లేదు, ఆ వీళ్ళకైతే ప్లీజ్ వాళ్ళకు తినడానికి కూడా తిండి లేదంట. మీ నుండి నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా కానీ ఒక వంద రూపాయలు పంపించినా ఆ వంద రూపాయలతోనే వాళ్ళకి కడుపు నింపిన వాళ్ళు అవుతారు. మీరు పెద్ద అమౌంట్ ఏదో రెండు వేలు మూడు వేలు అని ఎక్స్పెక్ట్ చేస్తలేను. ప్లీజ్ యాభై అయినా వంద అయినా రెండు వందలు అయినా ఇక మినిమం ఒక వంద రూపాయలు కొడుతున్నా వాళ్ళకు ఒక రోజు తిండికి అయితే వస్తాయితే నేను అనుకుంటున్నా. ఇట్లా చాలా మంది ఉర్రు, కాకపోతే మన దృష్టికి వచ్చేవి మాత్రం కొన్ని మాత్రమే ఉంటాయి. ఇట్లా మన దృష్టికి వచ్చిన వచ్చిన దానికైనా మనం రెస్పాన్స్ కాక రెస్పాండ్ కాకపోతే మాత్రం వేస్ట్. నేనైతే ఇప్పుడు అయితే అమౌంట్ అయితే ఈ నెంబర్కి, ఇక్కడ మీకు కింద ఇచ్చిన నెంబర్కి అయితే మీరు ఫోన్పే అవుతుంది, మీరు ఈ నెంబర్కి అయితే మీరు అమౌంట్ అయితే పే చేయొచ్చు. నేను ఎప్పుడే అయితే అమౌంట్ పే చేసిన ప్లీజ్ ఇట్లాంటి ఇట్లాంటివి ఏమైనా న్యూస్ వచ్చినప్పుడు ఏదో పెద్ద అమౌంట్ కాకుండా ఒక హండ్రెడ్ రూపీస్ కొడితే ఒక ఒక రోజు పూట పెట్టిన వాళ్ళు అయితే అయితే అవుతారు. ప్లీజ్ ఖచ్చితంగా ఈ నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే, ఇప్పుడు మా అంటే నా వీడియోస్ ఎంత అంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కన్నా ఎక్కువ చూడరు. మా అంటే త్రీ హండ్రెడ్ వరకు త్రీ హండ్రెడ్ వ్యూస్ వస్తుండొచ్చు. దాంట్లో ఒక నాకు ఇద్దరు కొట్టిన ప్రాబ్లం ఏం లేదు, నాతో పాటు ముగ్గురు అవుతారు. ప్లీజ్ దయచేసి ఇట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ పేపర్లో వస్తాయి, ఇలాంటి వీడియోస్ పేపర్లో వస్తాయి. పేపర్లో వచ్చిన ప్రతిసారి నేనైతే ఇలా ఒక వీడియో అయితే చేస్తా, చేసి వాళ్ళ నెంబర్ అయితే ఇస్తా. ఎందుకంటే మన నుంచి ఒక్కరి వంద ఒక్క వంద రూపాయలు వాళ్ళకి పోయినా ఒక పూట వాళ్ళకి వెళ్తుందని అయితే నేనైతే అనుకుంటున్నా. ఇప్పటికీ ఇంతకుముందు కూడా వేరే సాక్షి పేపర్లో ఇలా వచ్చిన వీడియోస్ అయితే నా ఛానల్లో అయితే అప్లోడ్ చేసిన. ప్లీజ్ ఇతను కూడా మీరు సాయం చేస్తారని అనుకుంటూ వీడియో అయితే ముగిస్తున్నా. జై హింద్.
దిత్తిత్తారర దై దై దాదర దిత్తిత్తాదర దై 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 దిత్తిత్తారర దై దై దాదర దిత్తిత్తాదర దై.